రైతు సోదరులకి నమస్తే అండి. నేను మీ సైద్ బాజీని. ఈరోజు మనం అరకానట్టు ఫ్రూట్ కలెక్షన్ చేసాం. ఇవి పండుకాయలు, ఇవి రెండో క్వాలిటీలోకి వస్తాయి. ఇవి పండకుండే కోసుకోవాలి మనం. ఇది A1 quality సరుకు. ఇది ఇలా కావాలి మనకి. ఈ క్వాలిటీ సరుకు ఇవాళ ఇలా ఉంటే 50,000, 45,000కి పర్ టన్ను తీసుకుంటున్నాం. మంచి క్వాలిటీ అయితే 50, క్వాలిటీ తక్కువ ఉంటే 45,000. క్వాలిటీ తక్కువ అంటే ఇది అంటే సన్నం మిషన్ కింద జారిపోద్ది అనమాట. ఇలా సన్నగా వస్తే ఇలా సన్నం, ఈ సన్నం రాకూడదు. ఇలా సన్నం రావటం వల్ల ఏంటంటే మిషన్ కింద వెళ్ళిపోద్ది. ఇది ఫ్రూట్ ఇలా ట్రావెల్ అవుతుంది. ఇలా ట్రావెల్ అయ్యి దీంట్లో సెల్ తీసాం. ఇది ముదురుకాయ అంటే మన పాకం ఏదైతే మన మొక్క తయారవడానికి స్టేజ్ దాటిపోయిందో అది ముదురుకాయ. ఇది కరెక్ట్గా మనకు కాళాలో ఉండాలి. ఇవన్నీ మళ్ళీ మాన్యువల్గా తీయాలి. ఇవి మనకు బాయిలర్లోకి వెళ్ళకూడదు. ఈ షెల్ అంతా బాయిలర్లోకి వెళ్ళకూడదు.
రైతు సోదరులకు నమస్తే. చాలా మంది రైతులు అడుగుతున్నారు, అది బెటర్ కత్తబెటర్ బాయిల్డ్ మిషన్ ఆడిన తర్వాత ఒక్క నెల బాయిల్ చేస్తారని. ఇలా మనం ఈ బాయిలర్లో వేస్తాము మాన్యువల్గా కట్టెల పొయ్యి మీద, ఆర్గానిక్, మనం ఎటువంటి కరెంటు యూజ్ చేయం, కట్టెల పొయ్యి మీద చేస్తాం. సరే కదుపు. ఇవి ఇలా కదిపితే మనం ఉడికినట్టు. దాదాపు 2 గంటలు బాయిల్ చేయాలి వాటర్లో, వేడి వాటర్లో. ఈ వాటర్ కూడా ఆ కలర్ ఏమి కెమికల్ ఏమి కలపం, డైరెక్ట్గా ఒక్క కాయలు ఉడకబెడతాం వల్లే ఆ కలర్ వస్తుంది మనకి. లేపు మీద పడుతుంది చూడు.
ఇవి బాయిల్డ్ అయ్యాక ఇలా ఉంటాయి. బాయిల్డ్ అయ్యాక దీన్ని మళ్ళీ మనం అక్కడ సోలార్ డ్రైర్స్ ఉన్నాయి, ఒకసారి వెనక్కి చూసి వాటిలో పెట్టి డ్రై చేస్తాం న్యాచురల్గా. అరకనట్ వక్క అనేది మొత్తం న్యాచురల్గా పండించేది, అందులో ఎటువంటి కెమికల్ ఎటువంటి మిక్సింగ్ ఉండవు. వరకు మనం పొద్దుటి నుంచి షెల్ తీసి దాన్ని నీట్గా ఆ పైన ఉన్న పీస్ అంతా ఒలిపించి బాయిల్ చేసిన తర్వాత ఇది పాలీ హౌస్, ఈ ఇమ్యూనిటీ డ్రైర్స్ అంటారు దీన్ని, సోలార్ డ్రైర్స్ అని కూడా అంటారు. ఇది 10 టన్నుల కెపాసిటీ మంది. అక్కడ ఏదైతే మనం ఈ ఒక్క కాయల్ని అక్కడ బాయిల్ చేసిన తర్వాత తీసుకొచ్చి ఈ రిక్షా బండ్లో తీసుకొచ్చి ఇందులో ఆరబోస్తాం. ఇందులో ఆరబోస్తే 12 రోజులకి పూర్తి డ్రై అయిపోతాయి. ఈ నిన్నగాక మొన్న పోసిన 5 డేస్ అయింది. ఇంకొక 7-8 రోజులకి ఇవి ఆరిపోతాయి. సో ఇలాగ మనం అవి కూడా అలాగే పోసుకొని అలా చేస్తాం అన్నమాట. Okay, thank you.